జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
వాళ్ళ చెల్లె చెప్తా ఉంది, వాళ్ళ కుటుంబమే చెప్తా ఉంది, తల్లి చెల్లి ఏమయ్యారో ఇవాళ కళ్ళ ముందు కనపడతా ఉంది. ఇవన్నీ కూడా ప్రజల్లో తీసుకెళ్దాం. ఇవాళ బాబు గారు బాబు ష్యూరిటీ, బాబు ష్యూరిటీ, బాబు ష్యూరిటీ ఆ కార్యక్రమంలో భాగంగా సూపర్ 6 అనే పథకాలు, 6 పథకాలని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మన ముందుకు తీసుకొచ్చారు. ఆడవాళ్ళని మహాశక్తిగా గుర్తించి ప్రతి ఆడబిడ్డకి 18 సంవత్సరాలు నిండిన తర్వాత నెలకు 1500, సంవత్సరానికి 18,000. ఎంతమంది ఆడబిడ్డలుంటే అంతమంది 18-59 సంవత్సరాల మధ్య 60 సంవత్సరాలు ఎంత పెన్షన్ 200 1000 చేసాం, 1000 2000 చేసాం, 2000 మొదటి నెలలో 3000 చేస్తానంటే ఈ మొదలష్ట ప్రభుత్వం ఇప్పుడు దాకా తీసుకొచ్చింది. మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ 3000 పెన్షన్ ని ఎంత పెంచబోతున్నామో తొందరలోనే ప్రకటన చేస్తారు. కరెంటు బిల్లు ఎంత తగ్గించబోతున్నామో దాని గురించి కూడా చెప్తారు. అట్లాగే ఇవాళ చదువుకునే ప్రతి పిల్లకు కూడా 15,000 రూపాయలు ఆడబిడ్డ అవచ్చు, పిల్లవాడు అవచ్చు, పిల్ల అవచ్చు, ఎవరైనా సరే ఒకళ్ళుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000. ఈ విధంగా ప్రతి చదువుకునే పిల్లాడికి కూడా, 15,000 చొప్పున ముగ్గురుంటే 45,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు మరి తీసుకున్నారు. అంతేకాకుండా ప్రతి ఇంటికి కూడా మంచినీటి కుళాయి, అలాగే ప్రతి రైతుకి సంవత్సరానికి ఎకరానికి 20,000 రూపాయలు, కుటుంబానికి, రైతు కుటుంబానికి 20,000 ఇవ్వాలని, అట్లాగే ఏదైతే బలహీన వర్గాల మీద దాడులు జరుగుతున్నాయి దానికి బలమైన చట్టం తేవాలని, పేదవాళ్ళని పెద్దవాళ్ళు చేసే కార్యక్రమం చేయాలని, అలాగే చదువుకున్న పిల్లవాడికి యువగళం నిధి కింద ఒక్కొక్క పిల్లవాడికి ఉద్యోగం వచ్చే వరకు 3,000 ఇవ్వాలని, 20 లక్షల ఉద్యోగాలు కల్పించాలని, ఈ విధంగా దగ్గర దగ్గర 6 పథకాలు సూపర్ 6 కింద బాబు ష్యురిటి భవిష్యత్ గ్యారంటీ ఈ కార్యక్రమం పవన్ కళ్యాణ్ గారు తాడేపల్లిగూడెంలో పెద్ద బహిరంగ సభ ఈ నెల 28వ తారీఖున మేనిఫెస్టో మీద కూడా ఓ పెద్ద బహిరంగ సభ జరగబోతుంది. అట్లాగే ఇసుక దోపిడీ మీద కూడా భవన నిర్మాణ కార్మికులు చాలా కష్టాల్లో ఉన్నారు. ఇసుక దోపిడీ మీద రేపు ఎక్కడైతే ఇసుక డంపులు ఉన్నాయో వాటి దగ్గర రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క కార్యకర్త నాయకుడు ఈ ఇసుక ధర్నాలో రేపు ఎక్కడైతే ఇసుక డంపు పోస్తుందో ఆ ఇసుక డంపు దగ్గర ధర్నా చేయమని రాష్ట్ర పార్టీ రేపు పిలిపించింది. కాబట్టి మనందరం కూడా రేపు ఇసుక డంపు ఎక్కడైతే ఈ గుట్టలు పోసారో, ఇసుక గుట్టలు పోసుకొని అమ్ముకుంటున్నారో దాని దగ్గర ధర్నా కార్యక్రమం చేద్దాం. అట్లాగే ఈ మరి మొన్న కేశినేని చిన్ని గారు, నేను రెడ్డిగూడెం మండలం అట్లాగే జీకొండూరు మండలంలో తిరగటం జరిగింది. మళ్ళీ రాబోయే రోజుల్లో అన్ని మండలాల్లో కూడా జరుగుతాయి. అట్లాగే ఈ నెల 28వ తారీఖున జాబ్ ఎవరైతే మరి జాబ్ మేళా పెట్టి కేశినేని ఫౌండేషన్ తరఫున చిన్ని గారు అట్లాగే అందరం కూడా కలిసి 40 కంపెనీలు తీసుకొచ్చి చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు, ఇంటర్మీడియట్ చదివి, 10th చదివి, డిగ్రీ చదివి, ఇంజనీరింగ్ చదివి చాలా మంది పిల్లలు ఇళ్ల దగ్గర ఖాళీగా ఉన్నారు. మైలవరంలో ఈ నెల 28వ తారీఖున జాబ్ మేళా జరగబోతుంది. 3-4 వేల ఉద్యోగాలు మనం ఇప్పించుకునే పరిస్థితి ఉంది. కాబట్టి చదువుకున్న నిరుద్యోగ యువత అందరూ కూడా దయచేసి 28వ తారీఖున మైలవరంలో జాబ్ మేళా కింద 40 కంపెనీలు వాళ్ళ ప్రతినిధులు హైదరాబాద్ వెళ్లకుండా, విశాఖపట్నం వెళ్లకుండా, బయట ప్రాంతాలకు వెళ్లకుండా ఆ కంపెనీ ప్రతినిధులు మైలవరం వస్తున్నారు. ఆ మైలవరం వచ్చినప్పుడు మీ పిల్లలు చదువుకున్న పిల్లల్ని మైలవరం పంపిస్తే వాళ్ళకు ఆ ఉద్యోగాలు వచ్చే విధంగా వాళ్ళు చదువుకున్న చదువుకి ఉద్యోగం ఇప్పించే వరకు మరి మనందరం కూడా వాళ్ళకి సహాయం చేద్దాం. మన బాధ్యత. మళ్ళీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజల్లో తీసుకెళ్లాలని చెప్పి తెలియజేస్తూ ఇంత పెద్ద ఎత్తున ఆదరించి అభిమానించి ఈ పాదయాత్రలో నాతో పాటు ముందుకు కదులుతున్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, జన సైనికులకి, వీర మహిళలకి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, నాయకులకి, ప్రజాప్రతినిధులకి, మున్సిపల్ చైర్మన్ గారికి, వైస్ చైర్మన్లకి, కౌన్సిలర్స్ కి, ప్రతి ఒక్క కార్యకర్తకి, నాయకుడికి, జనసేన తెలుగుదేశం ప్రతి ఒక్కళ్ళు కూడా నమస్కారం తెలియజేసుకుంటూ telugu desam janasena ఐక్యత, telugu desam janasena ఐక్యత, telugu desam janasena ఐక్యత.